ప్రజల అవస్థలు తీర్చా కదిలింది వ్యవస్థ మార్పు కోసం మంచి కోసం సోషల్ జస్టిస్ ఫర్ ఇంటర్నేషనల్ సివిల్ మరియు నేషనల్ యాంటీ క్రైమ్ అండ్ హ్యూమెన్ ఆఫ్ ఇండియా తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి నుంచి గౌరవ గోపీనాథ్ విన్నరి గారు నన్ను అపాయింట్ చేసి నాకు బాధ్యత అప్పజెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే తెలంగాణ హుమెన్ రైట్స్ అధ్యక్షులుగా నేను కొనసాగుతున్నారంటే నాకు కూడా చాలా సంతోషం ఉంది అలాగే ఇంటర్ టీము నాకు సపోర్ట్ ఇచ్చి సహకారాలు వీళ్ళు అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా నా మన ఆర్గనైజేషన్ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు పేరు పేరున చెప్పాలంటే చాలామంది సభ్యులు మన కుటుంబం మన ఫ్యామిలీ ఒక సాఫీ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఈ మధ్యన ఎన్నికైనటువంటి గౌరవ మంచిల లక్ష్మణ్ గారు తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్గా నిర్వహించడం జరిగింది వారి కర్తవ్యాలు నిర్వహించాలని వారిని చూసుకోవడం జరిగింది వారు కూడా వారి కర్తవ్యం వారికి ఉచితంగా సేవలు అందించాలని కోరుతున్నాము అలాగే మన తెలంగాణ రాష్ట్ర సెక్రటరీ డిపార్ట్మెంట్ నుంచి వారి సేవలు అనేక విధాలుగా అందించినందుకు గౌరవ గోపీనాథ్ బిండరి గారు తెలంగాణ హోమ్ అండ్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా మన రంగా శ్రీనివాస్ గౌడ్ గారిని అపాయింట్ చేస్తారు అలాగే గౌరవ శిరీష గారు తెలంగాణ ఉమెన్స్ సెల్ వైస్ ప్రెసిడెంట్గా మరియు లీగల్ అడ్వైజర్గా వారి సేవలు అందించడానికి మా ఆర్గనైజర్ జైన్ అయినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు హ్యూమన్ రైట్స్ ఫర్ కౌన్సిల్ ఫర్ హ్యూమన్ రైట్స్ ఫర్ జస్టిస్ మన నైన్త్ ఆగస్ట్ నైన్త్ జరిగిన చాలా దుర్మార్గ దుర్మార్గమైన చర్య ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ని మేము చాలా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాము అందరం అందరం లేడీస్ అందరం కలిసి కఠినమైన శిక్షలు తీసుకురావాలి ఎవరైనా అత్యాచారం చేయాలంటేనే భయపడాలి ఇట్లాంటి చర్యలు జరుగుతున్నాయి ఇట్లాంటి గవర్నమెంట్ ఇట్లాంటి యాక్షన్ తీసుకుంటుంది అని చెప్పి ఏ ఎవ్వరు కూడా ఎవరికి హాని చేయకుండా చూడాలి అమ్మాయి ఒక రిజిస్టర్డ్ డాక్టర్ అమ్మాయి వివిధ కుటుంబం నుంచి వచ్చింది ఎంతో కష్టపడి చదువుకొని ఆ స్టేజ్కి వచ్చింది అమ్మాయి డ్యూటీ చే చేస్తుండగా చంపేయడం చాలా దుర్మానుష్యం అసలు డాక్టర్ అంటేనే దేవుడితో సమానం అని చూస్తారు అందరం అట్లాంటి అమ్మాయికి ఎట్లాంటి జరిగితే ఇంకా వేరే పిల్లల భవిష్యత్ ఏంటి పేరెంట్స్ బయట పిల్లల్ని పంపించాలన్నా కూడా భయపడతారు ఇవాళ అట్లాంటి పరిస్థితి రాకుండా గవర్నమెంట్స్ కఠినమైన శిక్షలు తీసుకొని రావాలి కొత్త చట్టాలు ఎట్లయితే తీసుకొచ్చారో బిఎన్ఎస్ యాక్ట్ అవన్నీ దాంట్లో ఇంకొక చట్టం ఇంక్లూడ్ చేయమని మా రిక్వెస్ట్ వైడ్ మంది సౌదర్మం విధంగా నా తమ ప్రభుత్వం నా పేరు సురేష్ సింగ్ మా తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సోషల్ జస్టిస్ ఫర్ ఉమెన్ రైట్స్కి మనందరం ఈ సోషల్ ఉమెన్ జస్టిస్ రైట్స్కి మనము వెళ్ళవేళ అందరం కృషి చేసి అందరం కలిసి పిలిచి పనిచేస్తే ఈ యొక్క సంస్థ చాలా స్ట్రాంగ్ అవుతుంది మన అధ్యక్షులు వారు తన సమయం బాగా కేటాయించి ఈ యొక్క సమస్యకు బాగా నడిపిస్తున్నారు మనమందరం వెళ్ళేవేళ ఆయనకు తోడుగా ఉండి ఈ సమస్యకు ప్రత్యత్యా